Hi friends, welcome to my channel RVLG vlogs. నేను ఈరోజైతే రామాలయం part 2 చూపిస్తున్నానండి. పార్ట్ 1 ఎప్పుడో పెట్టేశాను, పార్ట్ 2 కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దండి. ఈరోజు మా బాబుది బర్త్డే, గుడికి తీసుకొచ్చాము. ఫస్ట్ గుట్ట పైన అంతా చూపించాక గుడి దర్శనం చేసుకుందామని గుట్ట పైకి ఎక్కుతున్నామండి. గుట్ట పై నుంచి చూస్తే చాలా బాగుంటుంది. నేనైతే మర్రి చెట్టు చూపిస్తున్నాను, చాలా పెద్దగా ఉంది. అక్కడ మా పాప చాలా రీల్స్ తీసింది. ఇప్పుడైతే మేము గుట్ట పైకి ఎక్కుతున్నాము. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం పైకి ఎక్కాక చూపిస్తానండి అసలు ఎంత బాగుందో. ఇప్పుడైతే నేను చిన్న చెరువు చూపిస్తానండి. మేము చిన్న బతుకమ్మ అన్నప్పుడు ఈ చెరువులోనే వదులుతాము. చాలా బాగుంటుంది. మొత్తం చుట్టూ చెట్లు గ్రీన్గా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో. ఇంకా పైకి ఎక్కాక ఇంకా మొత్తం చూపిస్తాను. మేమైతే పైకి ఎక్కుతున్నాము. గుట్ట పైన అక్కడక్కడ పచ్చగా గడ్డి ఉన్నది, చాలా బాగుంది. మొత్తం బండ. మేమైతే సగం గుట్ట ఎక్కాక కింద వీడియో తీసినాము. చెట్లు చాలా బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడైతే గుడి ఉంది, గుడి కూడా తీసినాము. గుడి కనబడట్లేదు. ఇక్కడ రాముల వారి కళ్యాణం చేసేది చూపించినాము. గుట్ట చూడండి ఎంత బాగుందో. ఇక్కడ గుట్ట పైన అక్కడక్కడ వాటర్ ఉన్నాయి కొంచెం. చూడు మా బాబు చేపలు ఉన్నాయా అని నన్ను ఫ్రాంక్ చేసిండు. పెద్ద చేప ఉంది మమ్మీ అన్నాడు. నేను నిజమే కావచ్చు అనుకున్నా, అది చేప కాదండి. చూడండి ఎంత బాగుందో గుట్ట, చాలా బాగుంటుందండి. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది, కొంచెం కొంచెం పడుతున్నాయి. నేనైతే ఇక్కడ కూర్చున్నాను. ఇక్కడ గడ్డి బాగుందని గ్రీన్గా స్మూత్గా ఉందండి. కొద్దిసేపు కూర్చున్నాం ఇక్కడ. చూడండి ఎంత బాగుందో. ఎక్కువ వర్షం వచ్చినప్పుడు అక్కడ నుండి వాటర్ వస్తాయి, అప్పుడు ఇంకా బాగుంటుంది. మేమైతే ఇంకొంచెం పైకి ఎక్కి ఇటు వీడియో తీసినాం కిందికి. అక్కడ మా ఊరు కనబడుతుంది చూడండి, కొంచెం కొంచెం ఇళ్ళు కనబడుతున్నాయి చూడండి. పొలాలు, చెట్లు. ఈ చెట్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవి నాగజముడో బ్రహ్మజముడో నాకైతే తెలియదు. మీకైతే తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి ఈ ప్లేస్లో చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి.
మేమైతే సగం ఎక్కాక ఒక చిన్న గుడి ఉంది, అదైతే ఆంజనేయ స్వామి గుడి అండి. మేమైతే ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము. చూడండి, చాలా బాగుంది స్వామివారు. ఇదైతే సీతమ్మ గుండం అంటారు. అప్పుడు సీతమ్మ వారు ఇక్కడ బట్టలు పిండేదని అంటారు. అది నిజమెంతో అబద్ధమెంతో మాకు అది తెలియదు. దీంట్లో ఒక స్వరంగం కూడా ఉందండి. ఆ స్వరంగము భద్రాచలం అనుకుంటుందంట. చూడండి, ఇప్పుడైతే మేము పైకి ఎక్కినాము. ఇంకా ఇక్కడైతే లోపల బౌద్ధ స్థలం ఉంటుందండి, అది చూపిద్దామని వచ్చినాము. కాకపోతే తాళం వేసి ఉన్నది. బౌద్ధ స్థలం కూడా చూపిస్తానండి మరొక వీడియోలో. చూడండి, చుట్టూ ఎంత బాగున్నాయో పొలాలు పచ్చగా. అక్కడ పెద్ద చెరువు, మేము పెద్ద బతుకమ్మ ఆడినప్పుడు అక్కడ ఆడతాము. చూడండి ఎంత బాగుందో, గ్రీన్గా పొలాలు బాగున్నాయి పచ్చగా. వర్షం పడుతుంది. మేము చిన్నోడైతే తాళం ఏం లేదుగా మమ్మీ అన్నాడు, కానీ చిన్న గేటుకు తాళం వేసి ఉన్నది. చూడండి, లోపల కూడా చాలా గ్రీన్గా ఉంది. సమ్మర్లో అయితే ఇక్కడ వర్క్ కూడా నడుస్తుంది. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు పనులు నడవవు. గడ్డి మొత్తం పచ్చగా ఉంది. చూడండి, తాళం వేసి ఉంది. మా చిన్నుడు తాళం వేసినా గేట్ ఎక్కిపోతా మమ్మీ అని ఎక్కిండు, కానీ వద్దు అని తిట్టంగానే దిగిండు. చూడండి, తాళం వేసి ఉంది. మరొక వీడియోలో చూపిస్తాను. లోపలైతే చిన్న చిన్న రూమ్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మీకు కిందికి దిగినాము. ఇప్పుడైతే అయ్యగారు ఫస్ట్ అయితే అయ్యగారు గరుడ స్తంభానికి ప్రసాదం పెడుతున్నాడు. ఇక్కడ కోతులు చూడండి, రెండు కోతులు. అయ్యగారిని ఏమనట్లేవు. గరుడ స్తంభం చూడండి, చాలా పెద్దగా ఉంది. మేమైతే చూసి షాక్ అయినాము, అయ్యగారిని ఏమంటలేవు అని. వాటికి అలవాటే కావచ్చు. అయ్యగారు కూడా ఏమనలేదు. అయ్యగారు ఇప్పుడైతే గుళ్ళోకి వెళ్తున్నాడు, మేము కూడా వెళ్తున్నామండి.
చూడండి ఎంత బాగుందో ఇట్లా తీస్తే వీడియో గుడి. మా గౌతమ్ అయితే మమ్మీ కోతి వస్తుందని భయపెట్టిస్తుండు. లోపలికైతే వెళ్తున్నాము. చూడండి ఒక కోతి ఇక్కడ ఎట్లా తింటుందో. దేవుడికి పెట్టిన ప్రసాదం కూడా అదే తినేస్తుంది. చూడండి మా రాముల వారిని చూపిస్తాను. అప్పుడైతే మా రాముల వారిని చూపిద్దామంటే తాళం వేసి ఉంది. ఇప్పుడైతే చూపిస్తున్నానండి. మాకంటే ముందే ఒక ఫ్యామిలీ వచ్చిర్రు, పూజ చేయించుకుంటున్నారు. వీళ్ళేనండి ఇప్పుడు పూజ చేయించుకుంటున్నారు. గుడి మొత్తం బండలతోటండి కట్టారు, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నాడు పక్కన, తర్వాత చూపిస్తాను. చూడండి రాముల వారు చూడండి లోపల. ఇప్పుడు వాళ్ళకైతే అర్చన చేస్తున్నాడు. స్వామివారికి హారతిస్తున్నాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాబుకి అయితే అర్చన చేయించినామండి. కొబ్బరికాయ కొట్టమంటే ఆంజనేయ స్వామి దగ్గర కొట్టమన్నాడు. మా బాబు అయితే ఇక్కడ కొట్టిండు. ఈ లోపు వర్షం ఎక్కువైంది. వాటర్ ఫాల్స్ చూడండి ఎంత వస్తున్నాయి, ఎంత బాగా. ఇదేనండి మా రాముల వారి వీడియో. Bye friends.